కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేయడాన్ని నిరసిస్తూ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో కాకినాడ రూరల్లోని పలు ప్రాంతాల్లో వ్యవసాయ పనుల వద్దకు వెళ్లి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తాటిపాక మధు మాట్లాడుతూ 2005లో తీసుకువచ్చిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసేందుకే కేంద్రం కొత్త బిల్లు తీసుకువచ్చిందని విమర్శించారు. కాకినాడ రూరల్, తిమ్మాపురం, నేమం, పండూరు మండలాల ప్రాంతాల్లో వ్యవసాయ పనుల వద్దకు వెళ్లి ప్రచారం నిర్వహించామని అన్నారు. ఈ నెల 22న కాకినాడ కలెక్టరేట్ కు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కొత్త బిల్లు చట్టమైతే ఉపాధి హామీ చట్టం తలలేని మొండెంగా తయారవుతుందని అన్నారు. మహాత్మా గాంధీ గ్రామీణోపాధి హామీ చట్టంలోని హామీ అనే పదాన్ని తొలగించడం ద్వారా ఈ చట్టం నిర్వీర్యం అవుతుందని అన్నారు. గ్రామీణ కూలీలకు కొద్ది మేరకైనా అండగా ఉన్న ఈ చట్టాన్ని కేంద్రం రద్దు చేయబోతుందా అని ప్రశ్నించారు. కొత్త చట్టం ద్వారా ఏ మెరుగైన ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారని అన్నారు. పని దినాలు 125 రోజులకు పెంచుతున్నట్లు చెప్పి 60 రోజులు పని నిషేధం విధించారని విమర్శించారు. ఉపాధి హామీ పనులు ఫిబ్రవరి 20 నుంచి జూన్ 20 వరకు 75% కి పైగా జరుగుతాయని ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయని, ఈ నెలల్లో వ్యవసాయ పనులు పెద్దగా ఉండవని, అలాంటప్పుడు 60 రోజుల పని కుదింపు ఎందుకని అన్నారు. రైతుల పంటలకు గిట్టుబాటు ధర, పంట పెట్టుబడి కల్పించడంలో విఫలమైన మోడీ ప్రభుత్వం రైతుల సమస్యలకు ఉపాధి పనులను కారణంగా చూపించేందుకు ప్రయత్నిస్తుందని అన్నారు. ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఉపాధి హామీ కార్మికులు, వ్యవసాయ కూలీలు, పేదలు నేటి నుండి 22 వరకు జిల్లా వ్యాప్తంగా ఆందోళనలు చేపట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్, రైతు సంఘం జిల్లా కన్వీనర్ నక్కా శ్రీనివాసరావు, బీకేఎంయు జిల్లా అధ్యక్షులు అప్పల్ రాజు, కార్యదర్శి పప్పు ఆదినారాయణ, సరస్వతి మోహన్, వీరబాబు, చిట్టిమ్మ తదితరులు పాల్గొన్నారు.
దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో కూలి పనులు లేక పట్టణాలకి వలస వెళ్తున్న వేళ, ఆకలి చావులు బతుకుతున్న వేళ, ఆనాడు దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు యూపీఏ 1లో 2005 సంవత్సరంలో ఈ గ్రామీణ ఉపాధి హామీ చట్టం కావాలని కోరాయి. వామపక్షాల పోరాటాల ఫలితంగా యూపీఏ 1 2005 సంవత్సరంలో మరి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఏర్పడింది. ఈరోజు ఈ చట్టం వల్ల చాలామంది ఆకలి చావులు ఆగినాయి, చాలామంది బతుకుతున్నారు. అయినా ఈ చట్టాన్ని మరింత పటిష్టపరచాలని, కూల్ రేట్లు పెంచాలని, పనిదినాలు పెంచాలని మరి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు చాలా మంది పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తూనే ఉన్నాయి. నేడు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ చట్టాన్ని మరింత పటిష్టం పరిచిపోక ఈ చట్టాన్ని ఎత్తేయాలని చూస్తున్నారు. అందుకనే మహాత్మా గాంధీ పేరుతో ఉన్న బిల్లుని తీసివేసి కొత్త బిల్లు ఈరోజు తీసుకొచ్చారు. ఈ బిల్లు నేను ఒకటే అడుగుతున్నాను, మహాత్మా గాంధీ ఎవరు? ఈ జాతి పిత, ఈ దేశ స్వతంత్ర పోరాటంలో లక్షలాది మంది కదిలించిన మహావీరుడు మరి మహాత్మా గాంధీ. ఆయన పేరు ఎందుకు తొలగిస్తున్నారు? అర్థం ఏంటి అంటే మహాత్మా గాంధీ తొలగించేసి త్వరలోనే ఈ చట్టాన్ని మీరు ఎత్తేయాలని చూస్తున్నారు. అందుకే కొత్త బిల్లు తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ కొత్త బిల్లు ప్రకారంగా ఇంతకుముందు కేంద్రం 90% నిధులతో కేటాయించేది. ఈరోజు కొత్త బిల్లులో ఏముంది? 60% కేంద్రం, 40% రాష్ట్రం. అలాంటప్పుడు ఈ రాష్ట్రాలు అప్పులో ఉన్నాయని చెప్పేసి పనులు పెట్టరు. అప్పుడు వీళ్ళందరూ ఏం కావాలి? వీళ్ళ పనులు ఏం కావాలి? పేరుకి 120 రోజులు పని వేతనం పెంచుతామని చెప్తున్నా, ఆచరణలో మాత్రం 60 రోజుల పాటు నిషేధం అని చెప్తున్నారు.